నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను ఎస్ఎస్ లక్ష్మి. పండించడానికి రసాయనాలే, అదేవిధంగా నిల్వ ఉంచడానికి కూడా రసాయనాలే వాడుతున్నారు. ఇది పట్టణ మార్కెట్లో దొరుకుతున్న పండ్లు, కూరగాయల తీరు, వాటి మీద చూపుతున్న ప్రభావం. ఆరోగ్యానికి మేలు చేయాల్సిన ఆహారం కాస్త అనారోగ్యానికి దారులు తీస్తున్న పరిస్థితి నెలకొనుంది. అయితే ఈ ఆధునిక జీవనంలో ఆహార పదార్థాలను కేవలం తింటున్నాం అంతే అని చెప్పాలి. పోషకాహారం అనేది ఒక కలగానే మారిపోతున్న పరిస్థితి కూడా కనబడుతోంది. నగరాల్లో ఇలాంటి పరిస్థితులకు ప్రత్యామ్నాయంగా ఈ మధ్యకాలంలో ఇంటి పంటల సాగు చేపడుతున్న వారి సంఖ్య కూడా క్రమంగా పెరుగుతూ వస్తోంది. ఇందులో హెచ్ఎంటీవీ నేలతల్లి కార్యక్రమం ఎంతగానో తోడ్పాటును అందిస్తోంది. ఈ క్రమంలో మిద్దె తోట పెంపకంతో కలిగే లాభాలు అసలు ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా మొక్కల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయి, కొత్తగా మిద్దె తోటలు పెంచేవారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ముందుగా వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, మీకున్న డౌట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా నివృత్తి చేసేందుకు మిద్దె తోట నిపుణులు Samba Sivudu గారు నాతో పాటు ప్రస్తుతానికి లైవ్లో సిద్ధంగా ఉన్నారు హెచ్ఎంటీవీలో. నమస్తే అండి Samba Sivudu గారు.
నమస్కారం అండి.
నేను చెప్పినట్టుగా అండి, పెస్టిసైడ్స్ ఏవైతే ఉన్నాయో పెస్టిసైడ్స్ రకరకాల పెస్టిసైడ్స్ వస్తున్నాయండి కొత్తగా, దాంతోపాటు రకరకాల వ్యాధులు కూడా వస్తున్నాయి.
చెప్పండమ్మా. అవును. అవును. అవునమ్మా.
అవి ఏంటి కనిపెట్టడానికి మందు సైంటిస్టులు, డాక్టర్లు కూడా పెద్ద సవాల్గా మారిన పరిస్థితి ఉంది.
అవును. అవును.
ఇలాంటప్పుడు న్యాచురల్గా పండించుకునేది ఎప్పుడైనా మంచిదే, కానీ ఎలా అనేదే పెద్ద ప్రశ్న అందరికీ.
అవును.
ఎలా అండి, మీరే చెప్పాలి.
మనకు పట్టణ ప్రాంతాల్లో terrace ప్లేస్ అనేది చాలా విస్తృతంగా ఉంటుంది. Untapped source of energy. So దాన్ని మనము అంటే మనకు నేల తక్కువైపోయింది, terrace ఎక్కువైపోయింది. కొన్ని వేల ఎకరాలు, కొన్ని లక్షల ఎకరాలు చిన్న చిన్నగా ఉంటుంది.
విలేజెస్లో అంటే చిన్న చిన్న ఇట్లా ప్లేస్ ఉండదు.
అంటే అప్పుడు మన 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 దైనందిన జీవితంలో చూస్తుంటే చిన్నప్పుడు మనం పెరటి ఎక్కువగా ఉండి ఇల్లు చిన్నగా ఉండేది.
అవును, పెరటి ఉండేది.
పెరట్లో మొక్కలు పెంచుకునే వాళ్ళము. అవే మనం వాడుకొని మన జీవనం సరళి అలా జరిగిపోయింది. అప్పుడు మనకి ఇంత జబ్బులు ఇలాంటివన్నీ వచ్చేటివి కావు.
అవును
రసాయనాల యొక్క ప్రమేయం లేదు. రాను రాను ఏమైపోతుందంటే మనం ఉండే ప్లేస్ ఎక్కువైపోయింది, అంటే జీవనం ఎక్కువైపోయి పెరట్లు తగ్గిపోయినాయి. ఇప్పుడు మనకు టెర్రసే శరణ్యం, అంటే మిద్దెనే శరణ్యం.
అవునవును.
అటువంటప్పుడు ఏంటంటే మనం ఎప్పుడైతే పెరట్లో పెంచుకునేటి ఇప్పుడు terrace మీద పెంచడం మనకు అత్యవసరం అయిపోయింది. దానికి రసాయనాలు లేకుండా మనం పెంచుకోవాలి. రసాయనాలు ఎక్కడ చూడు, మార్కెట్లో చూడండి, అంతటా రసాయనాలతో పండించినవే మనకు కనపడతాయి. అవి మనకు తెలియకుండానే ఒక స్లో పాయిజన్గా మన శరీరంలో జోడు చేసుకుంటున్నాయి.
బాడీలోకి ఇంజెస్ట్ అవుతున్నాయి.
సో అలాంటి రుగ్మతాలకు దారితీస్తున్నాయి.
అవును.
సో అటువంటప్పుడు మనము మిద్దె తోటలను ప్రోత్సహించి మిద్దె తోటల్లో చాలా ఆనందంగా ఆహ్లాదంగా అన్నీ పెంచుకొని మనం ఒక మంచి జీవనాన్ని గడిపేందుకు ఒక మంచి ఉపయోగకరం అండి.
అయితే మొదటిగా చేయాల్సిన పని అండి, ఎంత ప్లేస్ ఉండాలి, అక్కడ ఎలా ఏర్పాట్లు చేసుకోవాలి, అది డౌట్ ఉంటుంది అందరికి.
ప్లేస్ అంటే సన్ రేస్ పడేంత వరకు, సన్ రేస్ ఎక్కడ పడితే అక్కడ వాడుకోవచ్చు అండి మనం సన్ రేస్.
ఆహా.
ఎందుకంటే ముఖ్యంగా మనము ఫోటోసింథసిస్ ద్వారానే మొక్కలు పెరుగుతాయి. అవి ఆహారాన్ని తయారు చేసుకొని మనకు ఆహారాన్ని ఇస్తాయి. సో వాటికి సూర్య కిరణాలు పడేటట్టుగా మనం చూసుకోవాలి ఫస్ట్. అంటే జస్ట్ బాల్కనీలు వాడుకోవచ్చు, terrace ప్లేస్లు కూడా వాడుకోవచ్చు.
ఓకే.
దానికి స్పేస్ అన్నది ఒక నిర్దిష్టమైనది లేదు. ఇప్పుడు నా స్పేస్ని బట్టి నేను కూరగాయలు పెంచుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చిన్న చిన్న టబ్బులలో ఉంటాయి. 100 రూపీస్ మీకు 100 రూపీస్కి ఒక టబ్బు దొరుకుతుంది. ఒక 10 టబ్బులు కొనుక్కోవచ్చు. 10 టబ్బులు పెట్టుకున్నారనుకోండి, ఒక చిన్న 6x4లో మీరు you can grow your all vegetables. At least మనం 4 ఆకుకూరలు పెంచుకోవచ్చు, ఒక 2-4 టమాటా మొక్కలు పెంచుకోవచ్చు, 4 వంకాయ మొక్కలు పెంచుకోవచ్చు. మనం ఏ మొక్క మన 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 ఇంట్లో మొక్క మనం పెంచుకొని రసాయనాలు లేకుండా పెంచుకున్నది చాలా ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. మానసికంగా కూడా మీకు చాలా సంతులితంగా ఉంటుంది.
ఓకే అండి. అంటే వాటికి ఆ మొక్కలకి అందాల్సిన పోషకాలు ఏదైతే ఉంటుందో ఆ పోషకాలు ఏ విధంగా అందాలి ఏంటి అనేది తెలుసుకుందాం, అదే మాట్లాడుతున్నాం.
పౌష్టిక అయితే ఏ విధంగా
అంటే ఎంత హైట్ మేర ఉండాలండి ఒక టబ్లో మట్టి అనేది ఎలా తీసుకోవాలి?
6 inches is the 4 to 8 inches is the sufficient అండి.
ఆహాహా.
ఎందుకంటే రూట్ వ్యవస్థ, వేరు వ్యవస్థ అంత లోతుగా వెళ్ళదు.
ఓకే.
మనకు 6 ఇంచెస్ కన్నా ఎక్కువ లోతుకు వెళ్ళదు. ఏ మొక్కలు మనం పండించుకునే కూరగాయలు అన్ని మొక్కలు కూడా 6 to maximum 8 inches, అంతకన్నా ఎక్కువ. అయితే ఈ టబ్బులన్నీ కూడా మనకు 6 to 8 ఇంచెస్లోనే దొరుకుతాయి మీకు.
ఓకే.
చక్కగా చౌకగా ఉంటాయి, మనకు లైట్గా ఉంటాయి. వాటిలో పాటింగ్ మిక్స్ అన్నది కూడా మనం చాలా వరకు లైట్గా పెట్టుకోవాలి.
ఓకే.
అంటే తేలికగా ఉండేది, బరువు ఎక్కువగా ఉండకుండా, మనం మోయలేని పరిస్థితి లేకుండా మనం అలాంటి పెంచుకుంటే మనకి ఏంటంటే సులభంగా ఉంటుంది.
ఓకే.
దానికి ఏం చేస్తామంటే కోకోపీట్ అనేది ఉంటుంది, కొబ్బరి పీచుతో తయారు చేసింది వాడతాం.
ఓకే.
దాన్ని 30% వాడతాము. 30% ఫామ్ యార్డ్ మెన్యూర్, ఎరువు అంటాం చూసారా, బాగా మాగిన ఎరువు కానీ, తర్వాత లేకుంటే వర్మీ కంపోస్ట్ కానీ, అంటే జనరల్గా ఇప్పుడు వర్మీ కంపోస్ట్ కూడా సేంద్రియంగా దొరికింది, అది ఒకటి.
అవునవునవును. అవునవును.
తర్వాత మనము వేప చెక్క పొడి అంటే పెస్ట్ కంట్రోల్కు, తర్వాత అది న్యూట్రిషన్గా కూడా పనిచేస్తుంది.
ఓకే.
ఇవి 3 ఇవి వాడతాం టబ్లో.
ఇవన్నీ మనం టబ్లో మొక్కలు పెట్టుకోవడానికి ముందే.
అది ముందే పాటింగ్ మిక్స్ తయారు చేసుకోవాలి.
ఓకే.
30 30 30 10 అంటాం. అంటే జనరల్గా 100% లోపల 30 ఏమో కోకోపీట్ వాడతాము, 30 ఏమో వెర్మీ కంపోస్ట్ వాడతాము, తర్వాత 30 వచ్చి ఫామ్ యార్డ్ అది మన ఈ 10% ఏమో ఒక మన వేప చెక్క పొడి వాడతాం అన్నట్టు. వాడి ఈ పాటింగ్ మిక్స్ను మనం పెట్టుకుంటే మనకు దాదాపు ఆ మొక్క మొత్తం పెరిగే వరకు కూడా ఆ పాటింగ్ మిక్స్ ఉపయోగపడుతుంది. 15 రోజులకు ఒకసారి ఫామ్ యార్డ్ మెన్యూర్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ మనం యాడ్ చేయొచ్చు. ఇది అయితే ఇది బయట ఎక్కడ దొరుకుతుంది ఏమిటి అన్న సమస్యలతో ఉంటారు చాలామంది. మన ఇంట్లోనే చెత్త అంతా మనం దాదాపు ఒక 2 కేజీలు 3 కేజీల వరకు మన ఇంట్లో వెట్ వేస్ట్ తయారవుతుంది.
అవును.
మనం తిన్న తర్వాత అరటి తొక్కలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును, ప్రతిరోజు తయారవుతుండొచ్చు.
వాటిని కూడా మనం కాంపోస్టింగ్గా మనం కన్వర్ట్ చేసుకుంటే ఇంకా మనమే సెల్ఫ్గా మనమే తయారు చేసుకోగలుగుతాం.
ఓకే.
మన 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 ఆహారానికి సరిపోయేట మనం కూరగాయలు పెంచుకునేటన్నిటి కూడా మనమే ఇంట్లోనే మన కాంపోస్ట్ తయారు చేసుకొని మనకు అంటే మొక్కలకు కావాల్సిన పోషక పదార్థాలన్నీ కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోగలుగుతాం. అప్పుడు జీరో ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, మనం ఎక్కడో ఆధారపడాల్సిన అవసరం లేదండి.
అవును. మట్టి తీసుకోవడం, వర్మీ కంపోస్ట్ కానీ అవన్నీ కూడా మనం ముందే ప్రిపేర్ చేసుకొని ఉండాలి.
ముందే ప్రిపేర్ పాటింగ్ మిక్స్ అంటాం దాన్ని.
ఇట్లా ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్నామండి, మీ మిద్దె తోటల పెంపకానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం.
అవునండి, అవునండి, అవును.
చాలా చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. అయితే టమాటో లాంటివి ఇవన్నీ తేలికగా ఉండే మొక్కలు కాబట్టి 6 ఫీట్స్ వరకు ఓకే. పాదులు బీరకాయ, సొరకాయ లాంటివి ఏమన్నా పాదులు ఏర్పాటు చేసుకున్నారనుకోండి, తీగ జాతి అవుతుందా?
వాటికి కూడా అవుతుంది. వాటికి కూడా అది లోతు వెళ్ళదు, జనరల్గా విస్తరిస్తుంది, ఇలా పక్కన వర్టికల్గా విస్తరిస్తుంది. అటువంటిప్పుడు దానికి ఏంటంటే సపోర్టింగ్గా మనం ఏంటంటే చిన్న పందిరిలాగా వేసుకోవాల్సి వస్తుంది వర్టికల్గా.
అదే స్ట్రైట్గా ఏమన్నా వేసుకోవాల్సి వస్తుంది.
అది వాటికి ఏంటంటే చిన్న తీగలు ఉంటాయి, తీగలు కానీ పులికోస కానీ ఇటువంటి వాడితే ఏమవుతుందంటే అది ఆ క్రీపరు దాన్ని అల్లుకొని మనకు మంచి చక్కగా వస్తుంది.
ఎటు దారి చూపిస్తే అటు వెళ్ళిపోతుంది కాబట్టి.
కూకరు పెట్టేసి అంటే ఇవన్నీ తీగ పాదులు అన్నీ కూడా మనం మిద్దె తోటల మీద పెంచుకోవచ్చు. నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను. సొర, బీర, కాకర, తర్వాత బీన్స్ ఇవన్నీ కూడా మనము పెంచుకోవచ్చండి. అయితే కొంచెం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు కాంపౌండ్ మన ఏదైనా పారాపెట్ వాల్స్ ఉంటాయి, పారాపెట్ వాల్స్కు వర్టికల్గా పోల్స్ అన్ని మనం అరేంజ్ చేసుకొని చిన్న జిఐ ఇన్సులేటెడ్ వైర్స్ అన్ని కానీ లేకుంటే ఈ యొక్క పులికోసలు కానీ మనం కట్టుకుంటే ఏమైపోతుందంటే ఈ క్రీపర్స్ అన్ని వాటికి అల్లుకొని చక్కగా మనకు ఆహ్లాదకరంగా మనకు ఆశించిన ఫలితాలను ఇస్తాయండి.
ఓకే అండి.
సో మనకు అంటే జనరల్గా చేసుకుంటే 80% ఆఫ్ vegetables మనం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
ఓ
దాదాపు 6 రకాల ఆకుకూరలు, తర్వాత సొర, బీర, తర్వాత బెండ, ఇవి చాలా సులువుగా వస్తాయి. ఇవి చాలా ఎక్కడ ఇబ్బందిగా ఉండదు మీకు మీరు పెంచుకునేటప్పుడు.
ఓకే.
అంటే ఏమిటి అని అంటే మనం ఎన్ష్యూర్ చేసేది ఏంటంటే మొక్కకు కావాల్సిన 16 మూలకాలు అవసరం వస్తాయండి. దాంట్లో ముఖ్యంగా ఎక్కువ పాళ్లలో ఎన్పీకే అంటాం, నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం, ఇవి ఎక్కువ పాళ్లలో అవసరం వస్తుంది. మిగతా అన్నీ కూడా మెగ్నీషియము, తర్వాత కాపరు, తర్వాత ఐరను, ఈ బోరాను, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం తక్కువ పాళ్లలో అవసరం వస్తుంది. దాన్ని మనము అరటి తొక్కలు, తర్వాత మన ఇంట్లో పీల్ అవుట్ చేస్తారు చూసినారా, ఏదైనా ఫ్రూట్స్ తిన్న తర్వాత ఆ పీల్స్ అవన్నీ కూడా ఏం లేదు, చిన్న గ్రైండింగ్ చేసేసి వాటర్లో మిక్స్ చేసేసి డైరెక్ట్గా కూడా పోస్తే కూడా మనకు వాటికి కావాల్సిన మూలకాలన్నీ అవి లభ్యపడతాయి, లభ్యపడి మనకు ఇస్తాయి.
ఏదైనా ఓకే. ఓ ఓకే అండి.
అయితే ఈ వర్మీ కంపోస్టు తర్వాత ఫామ్ యార్డ్ మెన్యూర్ ఎందుకు వాడతామంటే సూక్ష్మ క్రిముల యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. జనరల్గా సూక్ష్మ క్రిములు అంటే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ఈ పాటింగ్ మిక్స్లో అధికంగా ఉంటే వాతావరణంలో నుంచి ఈ నైట్రోజను వీటన్నిటిని కూడా మొక్కకు అందించేందుకు ఇవి దోహదపడతాయి. ఈ రసాయనాల మూలంగా ఏమైపోతుందంటే ఈ యొక్క సూక్ష్మక్రిముల సంఖ్య తగ్గిపోయింది. తర్వాత పాలినేషన్ కావాల్సిన యొక్క కీటకాలు వాటి యొక్క సంఖ్య తగ్గిపోయింది, బర్డ్స్ తగ్గిపోయినాయి, బూగలు తగ్గిపోయినాయి, తర్వాత సీతాకోక చిలుకలు ఇవన్నీ తగ్గిపోయినాయి. ఇవన్నీ మనం రేడియేషన్స్, ఈ chemicals, excess use of chemicals, synthesized chemicals వాడుతున్నారు.
అవును అవును
అయితే ఈ జీవావరణం అంతా అంటే ఈ యొక్క సాయిల్ ఆర్గానిక్ మ్యాటర్ అంతా కూడా నిర్వీర్యం అయిపోయింది.
అవును,
ఇప్పుడు మన బాధ్యత ఏంటంటే ఇది మన నైతిక బాధ్యత, మన ముందు జనరేషన్ కూడా మనందరం ఏంటి అని అంటే ఇటువంటి
డెఫినెట్గా అండి. అంటే ఇప్పుడు ఆలోచన అనేది రేకెత్తుతుంది ప్రతి ఒక్కరిలో కూడా.
ఎగ్జాక్ట్.
హైదరాబాద్ నుంచి కాల్ చేశారండి రమేష్ గారు, మాట్లాడదాం. రమేష్ గారు
చెప్పండి రమేష్ గారు.
రైట్ అండి, లైక్ కట్ అయినట్టుందండి. సో అంటే మనం వర్మీ కంపోస్ట్తో వీటితో పోషకాలు ఇస్తూనే దానికి ఎలాంటి కూడా తెగుళ్ళు చీడలు రాకుండా దానికి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు.
జాగ్రత్త తీసుకోవాలి. జనరల్గా ఏమిటంటే
ఓకే, జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం తయారు చేసుకున్న మందులు మీరు ఇప్పుడు ఇంతకుముందు గ్రైండ్ చేసి వేయాలి అన్నారు కదా, దాంతో చీడపీడలు రాకుండా నివారించవచ్చా?
అవును వేస్తాం. అవును, అంటే దాంట్లో ఏంటంటే వెల్లుల్లి ఉంది మన దగ్గర, కొన్ని ఘాటైన పదార్థాలు ఉంటాయి కిచెన్ లోపల.
ఓకే.
మనం వెల్లుల్లి, పసుపు, తర్వాత ఇంగువ, తర్వాత మన ఏది పుదీనా, ఇవన్నీ ఉంటాయి.
ఓకే. ఆహా.
వీటిని ఏంటంటే చిన్నగా గ్రైండ్ చేసేసి వాటిని జ్యూస్ చేసి తయారు చేసేసి దాన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసి అది కొడితే ఏమైపోతుంది, కొంచెం డిటర్జెంట్ కూడా మనం యాడ్ చేయొచ్చు.
ఓకే Okay okay
Detergent is not a problem, liquid detergents ఉంటాయి మనం. లేకుంటే మనము ఈ సీకాకాయ కాయలు ఉంటాయి చూసి, మన ఏది కుంకుడు కాయలు ఉంటారు, కుంకుడుకాయల రసాన్ని కలిపేసేసి కొడితే ఏమవుతుందంటే మనకు ఆ చీడపీడలు చాలా వరకు వెళ్ళిపోతాయండి.
ఓకే. కుంకుడుగాయలు. ఓకే.
చీడపీడలు అన్న సమస్య
అంటే ఇది ఏ దశలో తీసుకోవాలండి? ప్రతి మొక్కలకి మంత్లీ వన్స్ ఇలాంటిది 15 డేస్కి ఒకసారి.
15 డేస్కి ఒకసారి, 15 డేస్కి యాజమాన్యం అంటారు. వీటన్నిటిని మనం ఏంటంటే 15 డేస్కి ఒకసారి. ఇప్పుడు నీమ్ ఆయిల్ అన్నది మనకు రెడీమేడ్గా బయట దొరుకుతుంది, లేకుంటే మనమే నీమ్ యొక్క ప్రోడక్ట్తో కూడా మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు.
అవును.
వేప చెట్టు మన ఇంటి పరిధిలో మనకు ఎక్కడన్నా మన కాలనీలో ఉన్నప్పుడు దాన్ని చూసుకొని కూడా మనం వాడుకోవచ్చు. తర్వాత కానుగ, ఇవన్నీ కూడా యాక్చువల్గా అన్నిటి కూడా మనం పెస్ట్ రిపెలెంట్గా మనము వాడుకోవచ్చు అండి.
ఓకే.
అయితే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదండి. మనమే మన చుట్టుపక్కల ఉన్న పదార్థాలతోనే, మన ఇంట్లో ఉన్న ముడి సరుకులతోనే మనం మొక్కలు చాలా చక్కగా పెంచుకోవచ్చండి.
అయితే నాకు ఒక డౌట్ అండి, ఎందుకంటే ఈ చీడపీడలు పురుగుల వాటి సామర్థ్యం కూడా పెరిగింది, వాటి స్ట్రెంత్ పెరిగింది కాబట్టి ఇక్కడ రసాయనాల డోస్ పెంచుతున్నారు పెంపకందారులు తోటల్లో.
చెప్పండి. అవును అవునండి అవునండి.
బట్ ఇక్కడ మాత్రం మనం ఈ మాత్రం ఈ సదుపాయాలతో చేసుకుంటే అది ఎంతవరకు నివారించగలమంటారు?
అంటే రసాయనాలు అసలు జీరో లెవెల్కి తగ్గించాలండి. అసలు రసాయనాలు వాడకూడదు. రసాయనాల వలన అనర్థాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే రసాయనాలు ఒకవేళ రసాయనాలు వాడితే దానికి తగిన మోతాదులో వాడాలి. ఇప్పుడు తగిన మోతాదులో వాడేంత ఎవరూ లేరండి దాన్ని.
అవును.
ఎందుకంటే మానవుడి యొక్క ఆశాజీవి, ఏదో ఈరోజు నేను కొంచెం వేస్తే ఇది ఇంత వచ్చింది, ఇంకెక్కువ వేస్తే ఇంకెక్కువ వస్తుంది ఆలోచనలతోని దిగుబడి కోసం వెళ్ళి పర్యావరణాన్ని, తర్వాత మొక్క పెరగడానికి కేవలం రసాయనాలే కాదు కదండి.
దిగుబడి కోసమో లేకపోతే సమస్యలు ఫేస్.
మొక్క పెరగాలి అని అంటే సూక్ష్మక్రిముల సంఖ్య ఉండాలి, తర్వాత వాటికి పాలినేటర్స్ ఉండాలి, పాలినేషన్ చేసేందుకు కీటకాలు ఉండాలి, తర్వాత సీతాకోకచిలుకలు బర్డ్స్ అని ఉండాలి. ఇవన్నిటికీ ఈ యొక్క రసాయనాలు ఏమవుతుందంటే వీటి యొక్క సంఖ్య తగ్గించేసి పర్యావరణాన్ని నిర్వీర్యం చేసేస్తుంది. అప్పుడు ఏమైపోతుందంటే మనకు ముఖ్యంగా ఈ యొక్క మొక్కకు కేవలం మనం కెమికల్స్ ఇచ్చి కెమికల్స్తోనే మనం పండించాల్సిన పరిస్థితి తీసుకొచ్చి ఆ కెమికల్స్ మన శరీరంలో కానీ పుట్టబోయే పిల్లల్లో కానీ వీటన్నిటికీ కూడా కెమికల్స్ ఆవరించిపోయినాయి. కెమికల్స్ ఆవరించిపోయిన తర్వాత మన యొక్క ఉనికికే దెబ్బ వచ్చేసిందండి. ఇప్పుడు వీటిని మనం అరికట్టాల్సిన ఆవశ్యకత అందరికీ ఉందండి. అందరి బాధ్యత ఇది.
డెఫినెట్గా.
ప్రతి పౌరుడి బాధ్యత ఏమిటి అని అంటే మనము ప్రకృతి పరంగా మనము మొక్కలు పెంచి వాటి యొక్క ఆహారం తీసుకొని అందరూ ఆరోగ్యవంతంగా జీవించేందుకు మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీడియా కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అన్ని గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని దీన్ని ప్రోత్సహిస్తున్నారండి. ఇప్పుడు
ఓకే అండి. ఇప్పుడైతే ఈ టమాటో మొక్కలు విత్తనాలతో మనమే విత్తుకొని మొక్కలు తెచ్చుకోవాలా, లేదంటే మనం బయట నుంచి మొక్కలు కొనుక్కొచ్చుకోవడం బెస్ట్ అంటారా?
అచ్చా, విత్తనాల గురించి వచ్చినప్పుడు రెండు రకాల విత్తనాలు ఉంటాయండి. దేశీ విత్తనాలు అండ్ హైబ్రిడ్ విత్తనాలు ఉంటాయి.
అవును.
హైబ్రిడ్ విత్తనాలు ఏమిటంటే ఇదంతా బిజినెస్తో కూడుకుని పని అంటే హైబ్రిడ్ విత్తనాలు ఏంటి అని అంటే మళ్ళీ రైతు కానీ మన ఇంటి పంటల్లో మనం ఒక్కసారి హైబ్రిడ్ విత్తనం వేస్తే దాని నుంచి మనం విత్తనం సేకరించి మళ్ళీ దాన్ని వాడేందుకు అవకాశం ఉండదు.
అవును.
ఎప్పుడు కూడా మనము మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళ దగ్గర కొనుగోలు చేయవలసిన పరిస్థితి తీసుకొచ్చారు. దానికన్నా అంటే అది ఏమిటనంటే అది కొంచెం ఇన్స్టెంట్గా కొంచెం మనకు చూడడానికి తొందరగా వచ్చినట్టుగా నిగనిగగా ఉంటుంది. కానీ దేశీ విత్తనాల యొక్క టేస్ట్ కానీ వాటి యొక్క న్యూట్రిషనే బాగా ఉంటుంది.
వేరుంటుంది.
ఒకవేళ వీటి వలన ఏమిటంటే నీరు కూడా పోషకాలు కూడా అధికంగా అవసరం ఉండదు దేశీ విత్తనాలకు. దేశీ విత్తనాల వలన ఒకటి ఏంటి మనకు లాభం ఏమిటంటే మళ్ళీ మనం దాని విత్తనాన్ని సేకరించేసుకొని దాన్ని ప్రిజర్వ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మనం వాడుకోవచ్చండి. అయితే ఈ హైబ్రిడ్ విత్తనాలకు వచ్చేటప్పటికి అవి మళ్ళీ మనం దాని నుంచి F1 అంటారు వాటిని, F1 generations, F1 నుంచి వచ్చిన యొక్క సీడ్స్ను మనము ప్రిజర్వ్ చేసుకొని మళ్ళీ మనం వాడుకోవడానికి అది వాడినా అంత ఆశించిన ఫలితం నిరుత్సాహంగానే ఉంటాయి వాటికి, మళ్ళీ రావన్నట్టు, ఆ ఈల్డ్ అంత రాదన్నట్టు ఆశించినట్టు.
కాబట్టి మొదటి దశలోనే మనమే విత్తనాలు తయారు చేసుకోవాలి అంటారు.
విత్తనాలు తయారు చేయాలి. ఇప్పుడు దేశీ విత్తనాలు కూడా చాలా చక్కగా వస్తున్నాయండి. నేషనల్ సీడ్స్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి. ఇప్పుడు మన తుకారం గేట్లో ఒకటి ఉంది. అంటే దేశీ విత్తనాలు మనము ఇప్పటికీ అంటే అంతరించే స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు యాక్చువల్గా దేశీ విత్తనాలు అంతరించే స్టేజ్కి వచ్చింది. దీన్ని కాపాడుకొని మళ్ళీ మన దేశీ విత్తనాలను మనము మళ్ళీ మనం నిల్వ చేసుకొని వాడుకొని అదే సర్క్యులేషన్లో పెట్టుకుంటే మనం తినే ఆహారం జాగ్రత్తగా మనము ఉపయోగించుకుంటామండి.
ముఖ్యంగా అండి ఏ సీజన్లో ఏ vegetables, ఏ కూరగాయలు ఎక్కువగా పండుతాయి, ఏ పండ్లు ఎక్కువగా ఈజీగా వస్తాయి?
ఎగ్జాక్ట్,
ముఖ్యంగా ఇప్పుడు చలికాలంలో ఉన్నాం కాబట్టి ఈ సీజన్కి రావాలి అంటే మనం ముందుగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మేనేజ్మెంట్ ఎలా తీసుకోవాలి?
అది చక్కగా చెప్పారు. అయితే చలికాలంలో ఏమిటంటే విత్తనం మొలకెత్తేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్నట్టు. చలికాలం వచ్చే ముందే మనం విత్తనాలన్నీ విత్తుకొని నారు దశలోకి తీసుకొచ్చేస్తే మనము అవి ఆ యొక్క ఈ చలికి తట్టుకొని చక్కగా మనకు ఈల్డ్ ఇస్తుందండి.
ఓకే, మొలకెత్తడానికే సమస్య, పెరగడానికి సమస్య ఉండదు.
పెరగడానికి ఏం సమస్య కాదు.
ఓకే.
జనరల్గా మీకు చలికాలంలో అన్నీ వస్తాయండి, అన్ని రకాల కూరగాయలు వస్తాయి.
అంటే మనం అక్టోబర్ టైం కంతా విత్తనాలు విత్తుకోవాలి.
విత్తనాలు పేసి నారు దశల నుంచి కొంచెం పెరిగే వరకు మనము అది చలికాలం వచ్చే ముందే మనం స్టార్ట్ చేసి పెట్టుకోవాలి. విత్తుకొని నారు తీసి పెట్టుకోవాలి. అప్పుడు ఏమిటనంటే మనకు అన్ని రకాలుగా ఒక్కొక్క 10 10 10 10 వెరైటీ. మిద్దె తోటలోకి ఏంటంటే సమయం అంటే మనకు స్థలం యొక్క సమస్య ఉంటుంది కనుక ప్రతిదీ కూడా నేను సజెస్ట్ చేసేదంటే 10 10 10 10 పెట్టుకోండి అండి. ఎందుకంటే ఒకవేళ రెండో మూడో ఎందుకంటే జనరల్గా 90% వరకు మనము దాన్ని పెంచేందుకు ఉంటుంది, ఒక 10% స్పాయిల్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. సో 10 10 పెట్టుకుంటే మనకు 6 7 వచ్చినప్పుడు కూడా వాటి నుంచి ఒకదానికి ఒకదానికి పాలినేషన్ కానీ క్రాస్ పాలినేషన్ కానీ చక్కగా ఉపయోగపడుతుంది అన్నట్టు. మనం ఒకే మొక్క పెట్టుకొని దాని మీద ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పన్నట్టు. ఒక 10 బీరలు పెట్టండి, 10 సొరలు, ఒక 3 సొరలు పెట్టండి, ఒక 10 టమాటా మొక్కలు పెట్టండి, 10 వంకాయ మొక్కలు పెట్టండి. తర్వాత ఏమిటి అంటే ఈ మొక్కలు నాటేటప్పుడు కేవలం vegetables కాకుండా పూల మొక్కలు కూడా నాటాలి. పూల మొక్కలు ఏంటంటే కీటకాలను ఆహ్వానిస్తాయి అన్నట్టు. తర్వాత వాటి వలన ఏంటంటే పాలినేషన్ జరుగుతుంది. మన మొక్క ఆరోగ్యవంతంగా పెరిగిందనుకోండి, పెరిగిన తర్వాత దానికి పాలినేషన్ జరగనప్పుడు మనకు దానికి అది ఫలితం ఇవ్వదు.
అవును.
సో ఎన్ని న్యూట్రిషన్ ఇచ్చాను, ఇది ఇచ్చాను, అది ఇచ్చాను అంటే కాదు. మనం ఏంటంటే ఇప్పుడు మ్యారీగోల్డ్ ఉంది, చామంతులు, తర్వాత బంతులు, ఇవన్నీ కూడా కీటకాలను ఆహ్వానిస్తాయి, కీటకాలను మంచిగా ఆకర్షిస్తాయి అన్నట్టు.
అవును. ఓకే ఓకే.
సో వాటి మూలంగా ఏంటంటే వాటి నెక్టార్ కోసం వస్తాయి, కలర్స్ కోసం వస్తాయి. వాటి వలన ఏమిటంటే ఈ సీతాకోక చిలుకలు కానీ, బూగలు కానీ, హనీబీస్ కానీ, ఇవన్నీ కూడా పక్షులు కూడా ఇవన్నీ ఏమిటంటే మనకు ఈ
ఇంకా బంతితో పాటు ఇంక ఏ పూలు ఆకర్షిస్తాయండి కీటకాలను?
ఇప్పుడు తర్వాత చామంతిలు ఆకర్షిస్తాయి, తర్వాత ఈవెన్ బోగన్విల్లా ఆల్సో మనం అట్రాక్ట్ చేస్తాయి
చామంతులు. సో అంటే కూరగాయలు ఇలా మనం మేనేజ్ చేస్తున్నాము అంటే ఒక సైడ్లో కొన్నిటిని వీటిని కూడా మేనేజ్ చేయాలి.
డెఫినెట్గా.
వావ్, సూపర్ అండి.
దీనికి సరిపోయేటట్టుగా ఇంకొకటి ఏంటంటే పెస్ట్ రిపెలెంట్గా ఇప్పుడు తర్వాత పసుపు మొక్కలను కూడా నాటుకోవాలండి.
ఓకే.
పసుపు, తర్వాత మన తర్వాత తులసి, ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే అల్లం కూడా, అల్లం జింజర్ అల్లం కూడా మనం నాటుకోవాలి.
అల్లం లాంటివి కూడా మనం, అల్లం కూడా, జింజర్ కూడా చేస్తాం.
ఇవి ఏమిటనంటే మొక్కలకు పెస్టును వికర్షిస్తాయండి, పెస్టును రాకుండా కాపాడతాయి అన్నట్టు.
ఓకే.
సో దానివల్ల ఏమిటంటే ఇప్పుడు మనం ఒక మిద్దె తోట నిర్వహించినప్పుడు మనం పళ్ళు పెంచుకోవచ్చు. అన్ని ఫ్రూట్స్ మనము కంటైనర్లో
అదే నేను ఇప్పుడు vegetables అయిపోయింది కదా, ఫ్రూట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను.
అదే అంటే నేను ఒక బ్యాలెన్స్గా, ఒక కాంప్రహెన్సివ్గా మిద్దె తోట నిర్వహణ లోపల మీరు ఏమిటనంటే బ్యాలెన్స్ చేయాలి. పూల మొక్కలు నాటాలి, ఆకుకూరలు నాటుకోవాలి, తర్వాత vegetables నాటుకోవాలి, పళ్ళ మొక్కలు నాటుకోవాలి, తర్వాత కొన్ని ఔషధ మొక్కలు కూడా మనం నాటుకోవాలి.
ఓకే.
ఔషధ మొక్కలు అంటే మనకు న్యూట్రిషన్, పోషక విలువలతో సహా ఫైటో న్యూట్రియంట్స్ అనేవి మనకు జనరల్గా ఈ యొక్క ఔషధ మొక్కలతో మనకు వస్తాయి.
అంటే ఏంటంటే ఔషధ మొక్కలు?
ఇప్పుడు గలిజేరు ఉంది.
ఓకే.
గలిజేరులో రెండు ఉన్నాయి. గలిజేరు మొక్క ఉంటుంది. గలిజేరు యాక్చువల్గా వీడ్ లాగా వస్తుంది, మీకు జనరల్గా ఎక్కడైనా బాగా వీడిగా పెరుగుతుంది. గలిజేరు, తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు అంటారు. తర్వాత కసివింద అంటారు, చిన్నంగి అంటారు.
ఓకే.
తర్వాత తిప్పతీగ కూడా ఉంటుంది.
అవును.
తిప్పతీగ చాలామందికి ఇప్పుడు చాలా ఈ మెటబాలిక్ డిజార్డర్స్లో డయాబెటిక్స్ వీటన్నిటికీ తిప్పతీగ బాగా ఉపయోగపడుతుంది.
అవును అవును అవును.
ఇవన్నీ కూడా పెద్ద సులభం,
ఎక్కడో అడవుల్లో తోటల్లో తప్పితే మనం ఎక్కడ అసలు ఇంట్లో చూడం.
ఎక్కడ చూడలేదు, మనం పెంచుకోవచ్చు. చిన్న అవగాహన, అది పెద్ద ప్రాబ్లం కూడా కాదు, దానికి ఏదో పెద్ద శాస్త్రీయ అవగాహన అవసరం లేదండి.
అవునవును.
చిన్న రైతులు, చిన్న మన ఏమి చదువుకొని రైతులు పెంచేవాళ్ళు, మనం పెంచుకోవడంలో పెద్ద సమస్య కాదు అది.
అవును అవును.
అయితే ఇవన్నీ ఒక కాంప్రహెన్సివ్గా అన్నీ మనము పెంచుకుంటే ఒక మనకు చాలా ఉపయోగపడుతుంది. మీకు మీ మిద్దె తోటనే మీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అవును.
తర్వాత ఇది శారీరకంగా కానీ తర్వాత మానసికంగా రెండింటికి దోహదపడుతుందండి.
gardening అనేది పిల్లల అంటే చిన్న పిల్లల దశ నుంచి కూడా వాళ్ళకి అలవాటు చేయమని చెప్తుంటారు.
Exactly exactly
ఒక హ్యాపీనెస్, తమ చేతులతో తమ పండించుకునే కూరగాయలను తినడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చే అంశం.
yes exactly exactly exactly.
అయితే ఇక్కడ కూరగాయల వరకు ఓకే అండి, ఏదో ఓ రెండు విత్తనాలు పెడతాం, వాటంతటికి అవే పాకిపోతాయి.
అచ్చా,
కానీ పండ్లు అని వచ్చేటప్పటికి ఇప్పుడు అరటి అయితే మనం పెంచలేమేమో మిద్దె తోటలో.
అరటి కూడా పెంచుకోవచ్చు, అరటి కూడా పెంచుకోవచ్చు.
అవునా? ఓకే. అంటే భారీగా ఉంటాయి కదా పండ్లకు సంబంధించిన మొక్కలన్నీ, వాటికి సాధ్యమేనా అని నా డౌట్.
అలా ఏం లేదు. వాటికి రూటు వ్యవస్థ 10 ఇంచుల కన్నా ఎక్కువ పోదు. సో అటువంటప్పుడు మనకు పెద్ద సమస్య కూడా కాదు వాటితో, అది ఈజీగా పెంచుకోవచ్చు.
అంటే ఏమేమి పెంచుకోగలమంటారు? బత్తాయి ఇలాంటివి సాధ్యమవుతుందా?
బత్తాయి పెంచుకోవచ్చు, ఈవెన్ సపోటా పెంచుకోవచ్చు, అల్లనేరుడు పెంచవచ్చు, అల్లనేరుడు రేగు కూడా పెంచుకోవచ్చు, రేగు కూడా పెంచుకోవచ్చు.
ఓకే. ఓ. ఆహాహా.
అయితే ఈ మొక్కలు మనం నాటుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఏంటంటే గ్రాఫ్టెడ్ వన్ తెచ్చుకోవాలి. అంటే ఇప్పుడు ఒక సీడ్తో మనం డెవలప్ చేశాననుకోండి, సీడ్ కావాలంటే దాదాపు ఏ మొక్క అయినా 4-5 సంవత్సరాలు పడుతుంది. అది అంటే ప్రౌఢ దశకు వచ్చి మనకు అంటే ఫ్రూట్స్ ఇచ్చే స్టేజ్ కావాలంటే 4 సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
అప్పుడు లేదంటే ఇప్పుడు జనరల్గా భూమి నేల మీద మొక్క పెరిగింది, దాన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు. ఎక్కడైతే ఫ్లవరింగ్ వచ్చి ఫ్రూట్స్ వస్తాయో దాన్ని ఏంటంటే ఎయిర్లైన్ గ్రాఫ్టింగ్స్ అని చేస్తారు. ఆ గ్రాఫ్టెడ్ మొక్కను మనం తీసుకుంటే మనకు వితిన్ 8 మంత్స్ లోపల మనకు కావాల్సిన అవి వస్తాయండి, చాలా చక్కగా వస్తాయి. వాటికి ఏంటనంటే మనము పోషక విలువలు అందించాలి. పోషక విలువలు అందించాలంటే ఇప్పుడు చాలా ఉన్నాయి పోషక విలువలు. మునగ ఒకటి ఉంది, మునగ జ్యూస్ తయారు చేస్తాం. మునగ ఆకు యొక్క fruit fermented juice Chavan Q పద్ధతి ద్వారా చవాన్ క్యూ గారి మన తర్వాత సుభాష్ పాలేకర్ గారు కానీ వీరు మన మిద్దె తోటలకు కానీ మన ఈ agriculture చాలా సులభంగా మనకు అన్నిటికీ అన్నీ మనకు విడమర్చి అందుబాటులో ఉంచారండి.
okay. అవును. అవునవునండి.
అవన్నీ ఈ ఇద్దరి యొక్క శాస్త్రజ్ఞుల యొక్క పరిజ్ఞానాన్ని మనం వాడుకొని చక్కగా మిద్దె తోటలు నిర్వహించుకోవచ్చండి. గో ఆధారిత ఇప్పుడు ఆవు యొక్క పేడ, ఆవు మూత్రాన్ని అది మిద్దె తోటల్లో కూడా వాడుకోవచ్చు.
అవును. అవును.
అర్బన్ ఏరియాలో ఇదేం ప్రాబ్లం కాదు. ఎందుకంటే ఆవు మూత్రము మనము డిమాండ్ అండ్ సప్లై అంటారు.
అవును.
మనం ఎక్కువ అడిగితే డెఫినెట్గా వాళ్ళు మనకు అందుబాటులోకి తీసుకొస్తారు.
డెఫినెట్గా.
వాళ్ళు కూడా చక్కగా ఆవులను పెంచుతారు, పెంచి వాటి సంఖ్య పెరుగుతుంది, మనకు మంచి ఆరోగ్యమైన జీవితానికి ఉపయోగపడేటట్టుగా అన్నీ మనకు అందుబాటులోకి వస్తాయి,
అవును. కానీ ఇలాంటి సేంద్రియ ఎరువులు ఏవైతే ఉంటాయండి అవి ఖచ్చితంగా ఎవరికి వారు తయారు చేసుకోవాల్సిందేనా? అది పొలాల్లో కానివ్వండి, మిద్దె తోటల్లో కానివ్వండి, ఇవి మనకి రెడీమేడ్గా దొరకడం లేదా?
దొరుకుతాయి. కానీ ఏంటనంటే ఏదైనా కానీ చెప్తున్నాను కదండి, మన ఇంట్లో చెత్త మన ఇంట్లో ముడి సరుకులను బయట పడేసేసి మళ్ళీ మనం బయట నుంచి కొనుక్కొచ్చుకునేది ఎందుకు?
ఓకే.
మనమే తయారు చేసుకుంటాం, అది పెద్ద సమస్య కాదు కదా. తర్వాత మనము మన ఇంట్లో ఉన్న చెత్తను మనం రోడ్డు మీద పడేయకుండా మనమే దాన్ని కాంపోస్టింగ్ చేసుకొని మన మొక్కలకు వాడుకుంటే మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం, పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం.
అవును.
ఈ యొక్క పట్టణ పరిస్థితులకు మనం ఈ యొక్క క్లీనింగ్కు వీటన్నిటికీ గవర్నమెంట్ మీద కూడా మనము భారం వేసిన వాళ్ళం కాదు కదా.
అవును.
దాదాపు ఒక ఇంట్లో దాదాపు 3-4 కేజీల వరకు ఈ వెట్ వేస్ట్ అనేది జనరేట్ అవుతుంది.
అవును.
ఇది తీసుకుపోతాం, రోడ్డు మీద వేస్తాం. రోడ్డు మీద వేసినప్పుడు అది వేరే పాలిథిన్ వాటన్నిటితోని మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయిన తర్వాత దాన్ని సెగ్రిగేట్ చేసలేని పరిస్థితి, దానికి ఎంతో పెద్ద యంత్రాంగం కావాల్సి వస్తుంది. ఆ యంత్రాంగానికి ఎంతో వెచ్చించాల్సిన పరిస్థితి వస్తుంది. దానికన్నా మన ఇంటిలోనే మనము ఒక 3 kgs 4 kgs వరకు మనం వెట్ వేస్ట్నే మనం ఇంట్లోనే కన్వర్ట్ చేసుకున్నాం అనుకోండి, అది చక్కగా మనకు రీసైకిల్ అయిపోయి మనకే ఆహారాన్ని ఉపయోగించేందుకు ఉపయోగపడుతుంది.
ఇంకా ఎక్కడి నుంచి ఏమీ తెచ్చుకోవాల్సిన పరుగులు తీయాల్సిన అవసరమే ఉండదు.
పరిస్థితి లేదు. ఇనీషియల్గా తెచ్చుకోవాలి, ఎందుకంటే విత్తనాలు అంటే ఆ మిద్దె తోట యొక్క మనకు యాజమాన్యం మీద మనకు పట్టు వచ్చే వరకు ఒక సైకిల్ అయిపోతుంది.
ఇనిషియల్గా విత్తనాలు కానివ్వండి, మట్టి కానివ్వండి, ఆ వర్మీ కంపోస్ట్. ఓకే.
ఒక సైకిల్ అయిపోయిన తర్వాత మనకు పట్టు వస్తుంది. ఏ మొక్క ఎలా పెరుగుతుంది, దానికి ఏ విధంగా మనము పోషక విలువలు ఇవ్వాలి అన్నది మనకు తెలిసిపోతుంది.
అయితే ఇక్కడ ఒకటండి, మీరు అన్నట్లు అంటే నాకు మొదటి దశలోనే ఒక డౌట్ ఉంది.
చెప్పండి.
ఈ టబ్స్ ఏవైతే 100 రూపీస్కి మీరు వస్తాయన్నారో ఆ టబ్ ఎంత కాలం పాటు దాని లైఫ్ ఉంటుందంటారు?
అవునండి, 4 to 5 years వరకు ఉంటుంది.
ఓకే.
100 రూపీస్ అండి, 100 రూపీస్ 4 to 5 years. తర్వాత బకెట్స్ ఉంటాయి, కర్డ్ బకెట్స్ ఉంటాయి. కర్డ్ బకెట్స్ మీకు 10 years వస్తాయి, 10 years వస్తాయి.
ఓకే.
అయితే నా సలహా ఏమిటి అని అంటే హోల్స్ మాత్రం బాటం చేసుకోవద్దండి, పక్కన చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే దాన్ని ఒకవేళ మీరు మీ యొక్క మిద్దె తోట విస్తృతంగా పెంచారనుకోండి, ఒక 100 మొదలు జనరల్గా ప్రతి మిద్దె తోట నిర్వాహకుడు ఏం చేస్తాడంటే 10-20తో స్టార్ట్ చేస్తారు. ఒక సమయం అంటే స్థలం ఎక్కువ ఉందనుకోండి 100, 400 అలా పెరిగిపోతుంది. ఇప్పుడు నా దగ్గర 400 కుండీల వరకు ఉన్నాయండి.
ఓ
నేను దాదాపు 10 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాను. నేను ఒక సిస్టమేటిక్ ఒక మెకనైజ్డ్గా చేశానంట. అంటే డ్రిప్ పెట్టడం కానీ, డ్రిప్ నుంచి వెళ్ళి తర్వాత దాన్ని డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా ఒక దగ్గర కనెక్ట్ చేసేసేసి, తర్వాత ఈ యొక్క excess water whatever is there with nutrients అది కూడా మళ్ళీ మనం రీయూజ్ చేసేందుకు మనము చేసుకోవాలి.
ఓకే.
అలా చేసుకోండి.
అక్కడ నుంచి అక్కడే వాటర్ మళ్ళీ రీసైకిల్ అయ్యేదాకా.
ఎస్, అప్పుడు ఏమవుతుందంటే మీకు సిస్టమ్ ఈజీ అయిపోతుంది.
ఓకే.
తర్వాత కాంపోస్టింగ్ చేసుకోవడం, ఒక ఈ టబ్బుల్లోనే కాంపోస్టింగ్ చేయొచ్చు,
సో అంటే ఇంత చక్కగా ప్లాన్గా పకడ్బందీగా నేను అదే అడుగుదాం అనుకున్నాను యాక్చువల్లీ. అంటే ఇప్పుడు terrace మీద మనం ఇంత వెయిట్ పెట్టో లేదంటే ఆ వాటరు ఊరికే terrace మీద పడుతూ ఉండడం వల్ల బిల్డింగ్కి ఏమైనా ప్రాబ్లం వస్తుందా అనేది నా డౌట్ ఉండే. కానీ ఒక ఇన్వెస్ట్ చేసి ఒక ప్లానింగ్గా కనుక మళ్ళీ అది రీసైకిల్ అయ్యి అది terrace మీద పడకుండా ప్లాన్ చేసుకోవచ్చు అంటారు.
చక్కగా చేసుకోవచ్చు. అంటే ఇనీషియల్గా అంటే దాదాపు ఇప్పుడు ఒక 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 4-5 వేలతోని మొదలు స్టార్ట్ చేయొచ్చు. తర్వాత తర్వాత ఏమైతే విస్తరించినప్పుడు ఏమిటంటే వాటికి స్టాండ్స్ పెట్టుకుంటాము, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ పెట్టుకుంటాము, సెంట్రలైజ్డ్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టుకుంటాము, తర్వాత మెయిన్గా డ్రిప్ ఇరిగేషన్, ఇవి చక్కగా వస్తాయి.
చక్కగా.
ఇవి బయట ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు జనాలు, కానీ అవసరం లేదు. మనకు ఒక 1500 2000 లోపల మనం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ డ్రిప్ పెట్టుకోవచ్చు.
ఓ.
ఎందుకంటే గవర్నమెంట్ సబ్సిడీ ఉంటుంది దాంట్లో. అంటే మీకు బయట మార్కెట్లోకి వచ్చేటప్పటికే వాటికి GST అది ఇవన్నీ అదనపు ఛార్జీలు ఏమీ ఉండవు, చాలా చౌకగా తయారవుతాయి. మనం అవి చక్కగా మనము మిద్దె తోటలో కూడా మనం చేసుకోవచ్చు.
ఒక కుటుంబం ఒట్టి కూరగాయలు, అది కూడా రసాయనాలతో కలగలుపున్న కూరగాయల్ని ఈజీగా 2000 నుంచి 2500 వరకు ప్రతి నెల ఖర్చు పెడతారండి, పండ్లు కానీ కూరగాయలు కానీ.
డెఫినెట్గా
అలాంటిది పర్మనెంట్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేసుకుంటే డెఫినెట్గా అంటే మీరు అన్నట్లుగా మన ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేసి మనం కొనుక్కొచ్చుకునేలాగానే సేమ్ ఆరోగ్యాన్ని కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని రసాయనాలు బయట నుంచి తెచ్చుకుని తిని మళ్ళీ ఆ రసాయనాలు తగ్గించుకోవడానికి మళ్ళీ అదే రసాయనాల మందులు వాడుతున్నాం.
కరెక్ట్, చక్కగా చెప్పారు. ఎందుకంటే దాన్ని మనం అధిగమించాలి, దాన్ని మనము చెయ్యాలి అని అంటే
ఒక ఆరోగ్యమైన భవిష్యత్తుని ఇవ్వాలి అంటే కనుక మనం ఖచ్చితంగా ఆ మేనేజ్మెంట్ అవసరమేమో.
భవిష్యత్తు తీసుకో మనం మేనేజ్మెంట్ అవసరం. కొంచెం ఇప్పుడు ఒక మొబైల్ కొనుక్కుంటారండి. నేను ఒక నాకు ఎంత చాలా చక్కగా అనిపించింది, ఒక స్త్రీ నన్ను అంటే ఒక వనిత వస్తూ వస్తూ అడిగారు, సార్ మీరు మిద్దె తోట గురించి నిర్వహిస్తారు, మీ ట్యూబ్లో చూశానని చెప్పి, మీ యూట్యూబ్లో చూశానని చెప్పి చెప్పండి అమ్మా అన్నాను. అంటే ఎంత అవుతుంది సార్ ఒక 45 కుండీలు మీరు పెట్టుకోవడానికి ఎంత అవుతుందంటే 35,000 నుంచి 30,000 వరకు అవుతుందమ్మా. మీరు అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిస్టమ్ చేసుకుంటే అంటే పర్వాలేదమ్మా, నాకు ఒక తులం బంగారం నేను కొనుక్కోకుండా దాంతో నాకు మిద్దె తోట నిర్వహించుకోవచ్చు అన్న ఆ స్టేజ్కి వచ్చారు. ఎంత శుభ పరిణామం అంటే అది చాలా చక్కగా అనిపించింది నాకు.
చాలా చాలా మంచిది.
I always take that as a very inspiration for all the people. So మనకేమిటంటే ఓ బంగారం మనకేంటంటే ఒక ఆర్నమెంట్గా ఉంటుంది, ఒకటి ఉంటుంది. కానీ మిద్దె తోట మీకు ఎన్ని రకాలుగా దోహదపడుతుంది చెప్పండి. మీకు శారీరకంగా విటమిన్ డి లోపం వలన ఎంతోమంది రుగ్మతలకు గురవుతున్నారు.
సో ఒక తులం బంగారం సాక్రిఫైస్ చేయడమే కాదు, ఆ ఫ్యామిలీని కూడా ఆ పనిలో ఇన్వాల్వ్ చేయొచ్చు.
ఎగ్జాక్ట్లీ చేస్తారు,
అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ కూడా ఆ పనులు చేసుకుంటూ ఉండొచ్చు,
చక్కగా ఉంటుంది, చాలా సమిష్టిగా ఉంటుంది. కుటుంబం అంతా కలిసి ఒక దగ్గర పని చేసుకుంటారు, చక్కగా ఉంటుంది.
సమిష్టిగా ఉంటుంది.
దానికి అవధులు లేదు, ఆహ్లాదానికి ఆరోగ్యం దానికి అవధులు లేదండి, అంత చక్కగా ఉంటుంది.
ఎస్ ఎస్ బిజీ లైఫ్లో ఇది కూడా ఒక చోటుకు అందరినీ చేరుస్తుంది.
చక్కగా చక్కగా.
చాలా చక్కగా చెప్పారండి. Thank you very much అండి Samba Sivudu గారు.
నమస్కారం, thank you అండి.
రైట్, చూసారు కదా మిద్దె తోటల పెంపకం గురించి Samba Sivudu గారు చెప్పింది. అంటే ఒక ఫ్యామిలీ ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మన ఆరోగ్యం బాగుండాలి అంటే మన ఇంటి నుంచే అది మొదలవ్వాలి. ఆ విధంగానే సమాజం మొత్తంలో కూడా చేంజ్ రావాలి. ఇలాంటి అనారోగ్య ప్రపంచాన్ని చూడకుండా ఉండాలి అంటే మిద్దె తోటల పెంపకం ఎంతగానో దోహదపడుతుందని చెప్తున్నారు Samba Sivudu గారు. చూసారు కదా ఇవాళ ఎపిసోడ్. ఒకవేళ మీరు ఈ ఎపిసోడ్ని మిస్ అయితే కనుక HMTV YouTube agri channel ఉంది. అగ్రి ఛానల్లో మీరు ఈ ఎపిసోడ్ని చక్కగా చూడొచ్చు. ఎలాంటి జాగ్రత్తలు చెప్పారు, ఎలా పాటించాలి అనేది కూడా మీరు అందులో పాయింట్ టు పాయింట్ ఫ్రీగా తెలుసుకోవచ్చు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి HMTV.